మార్నింగ్. సెన్సెక్స్ ఎనిమిది వందల ఇరవై పాయింట్లు పెరిగింది. నిఫ్టీ రెండు వందల యాభై పాయింట్లు పెరిగింది. ముఖ్యంగా ఈ వారం అంతా కూడా ఒడిదుడుకులతోటి క్లోజ్ అయింది. ముఖ్యంగా మళ్ళీ గాడిలో పడినట్టు మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా రిలయన్స్, ఇన్ఫోసిస్ షేర్లు బాగా రాణించడంతో మళ్ళీ వన్ పర్సెంట్ పుంజుకోవడం, అంతర్జాతీయంగా కొంత అనుకూలత రావడం, దానివల్లనే సెన్సెక్స్, నిఫ్టీ మళ్ళీ పెరుగుతూ ఉంది. ఇక సెన్సెక్స్ ముప్పై షేర్లలో ఇరవై ఎనిమిది పరుగులు పెట్టాయి. Tech Mahindra two point seven four percent, Tata Motors, M and M two point four six percent, J S W Steel two point zero nine percent, H C L Tech two point zero eight percent, S B I two two point zero five percent, Reliance one point eight two percent, Infosys one point seven one percent, T C S one point four two percent, Asian Paints one point two eight percent చొప్పున లాభపడ్డాయి. కోటక్ బ్యాంక్, సన్ ఫార్మా స్వల్పంగా నష్టపోయాయి. ముఖ్యంగా ఈ నెల ఒకటి నిఫ్టీ సూచి ఇరవై ఐదు వేల పాయింట్లను అధిరోహించి ఆపై స్థిరపడగా, అదే రోజు సెన్సెక్స్ ఇంట్రాడేలో ఎనభై రెండు వేల పాయింట్ల పైగా చేరిన మళ్ళీ కాస్త కిందికి చేరింది. తదుపరి వరుసగా మూడు రోజులు భారీగా నష్టపోయిన సూచీలు మళ్ళీ కోలుకుంటూ ఉన్నాయి. త్రైమాసిక ఫలితాల నేపథ్యంతో నే నేపథ్యంలో ఎల్ఐసి షేర్ ఇంట్రాడేలో త్రీ పర్సెంట్ పెరిగి పదకొండు వందల యాభై తొమ్మిది పాయింట్ అరవై వద్ద గరిష్టాన్ని తాకింది. చివరకు జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్ లాభంతో వెయ్యి నూట ముప్పై మూడు పాయింట్ అరవై వద్ద ముగిసింది. Ola Electrical bumper hit. Ola Electrical Mobility షేర్ల నమోదు ఉత్సాహంగా సాగింది. ఇష్యూ ధర డెబ్బై ఆరుతో పోలిస్తే షేర్ ట్రేడింగ్ బలంగా పుంజుకున్న బాగా పెరగడం జరిగింది. ఇక బీడీఎల్ ఆదాయాలతో క్షీణత, సువెన్ ఫార్మాకు తగ్గిన లాభం. ఇది తర్వాత మళ్ళీ ఒక వీడియో చేద్దాం. లంబోర్గిని ఉరుస్ హైబ్రిడ్ వెర్షన్ ప్రారంభ ధర ఫోర్ పాయింట్ ఫైవ్ ఫోర్ కోట్లు. ఇక ఒక బ్యాంక్ ఖాతాకు నల నాలుగు నలుగురు నామినీలు. పన్నెండు నుంచి రుణ రేట్లు స్వల్పంగా పెం పెంపు. హోదాకు దర్పణం చేతి గడియారాలు టైటన్ సిఎస్ఎంఓ రాహుల్ శుక్లా. అమర్రాజా బ్యాటరీ టెక్నాలజీ సదస్సు ఎల్వా ఇరవై నాలుగు పేరుతో బ్యాటరీ ల్యా టెక్నాలజీ రెండో సదస్సును అమర్రాజా ఎనర్జీ అండ్ మొబిలిటీ అనుబంధ సంస్థ అయిన అమర్రాజా అడ్వాన్స్డ్ సెల్ టెక్నాలజీ పెద్ద ఎత్తున నిర్వహించనుంది. బ్యాటరీ టెక్నాలజీ రంగంలో కార్యకలాపాలు సాగిస్తున్న సంస్థలు, సాంకేతిక నిపుణులు, శాస్త్రవేత్తలు, వ్యాపారవేత్తలు, విద్యార్థులు ఈ సదస్సులో పాల్గొని తన అనుభవాలను పంచుకున్నారు. ఇంధన నిల్వ, ప్రయాణాల తీరుతెన్నులు అనూహ్యంగా మారిపోతున్నాయని, నూతన సాంకేతిక పరిజ్ఞానం దీనికి వీలు కల్పిస్తుందని నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ వివరించారు. విద్యుత్ వాహనాలు, బ్యాటరీ స్టోరేజ్, గ్రీన్ హైడ్రోజన్ విభాగాల్లో వినూత్న సేవలకు ఎంతో గిరాకీ ఉంటుందని కూడా పేర్కొనడం జరిగింది. ఇది ఓవరాల్గా చూస్తే మనకు మళ్ళీ మంచి రోజులు వస్తున్నట్లు కనిపిస్తున్నాయి. ఈ వారంలో జ పెరిగిన.
జరిగినటువంటివన్నీ కూడా మనం చెప్పడం జరిగింది. సంపద విలువ మళ్ళీ పెరుగుతూ ఉంది. అదేవిధంగా గత ఆరు ట్రేడింగ్ రోజుల్లో మదుపర్ల సంపదలో మార్పులు ఇలా రావడం జరిగింది. బాగా ఈ ఒడిదుడుకులు రావడం జరిగింది. కాబట్టి మళ్ళీ కూడా రాబోయే వారంలో అప్ ట్రెండ్ వెళ్తుందని మనం భావిస్తున్నాం. నమస్తే, thank you very much.